హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, గుండెపోటుతో టాప్ డైరెక్టర్ సూర్య కన్నుమూతండి. తీవ్ర దుఃఖంలో హీరోలు. మరి ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే సినీ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే కోలీవుడ్ డైరెక్టర్ అయిన సూర్యప్రకాష్ మృతి చెందారని సోమవారం తెల్లవారుజామున ఆయన గుండెపోటు రావడంతో కన్నుమూసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. సో దీంతో తమిళ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సూర్యప్రకాష్ 1996లో మాణిక్యం అనే సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. రాజ్ కిరణ్ మరియు వనితా విజయ్ కుమార్ ప్రధాన పాత్రల్లో నటించిన మాణిక్యం ఆయనకు మంచి పేరును తెచ్చిపెట్టింది. ఆ తర్వాత హీరో ప్రభు హీరోగా పెన్ ఒండ్రు కండేన్ అని చెప్పి ఒక సినిమా మొదలుపెట్టారు. అది విడుదల కాలేదు. 2000 సంవత్సరంలో శరత్ కుమార్ మీనా జంటగా మాయి అనే సినిమా తెరకెక్కించారు. ఈ సినిమా భారీ విజయాన్ని అయితే అందుకుంది. ఇక ఇదే సినిమాను తెలుగులో రాజశేఖర్, సాక్షి శివానంద్ జంటగా కలిసి సింహరాశి పేరుతో రీమేక్ చేశారు. కన్నడంలో నరసింహగా రీమేక్ చేయబడింది. తెలుగులో రాజశేఖర్ నటించిన భరతసింహారెడ్డి సినిమాకు దర్శకత్వం వహించింది కూడా సూర్యప్రకాషే. ఈ సినిమా తర్వాత తమిళ్లో దివాన్ చిత్రంతో మరో మంచి విజయాన్ని అందుకున్నారు. సో కొన్నేళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటున్న ఆయన ఇలా గుండెపోటుతో మరణించడంపై చిత్ర పరిశ్రమ ఆవేదన వ్యక్తం చేసుకుందండి. ఈ విధంగా సూర్యప్రకాష్ గారి మృతిపై హీరో శరత్ కుమార్ ఎమోషనల్ అవుతూ ఒక పోస్ట్ చేశారు. నా కెరీర్లో మాయి, దివాన్ వంటి హిట్ చిత్రాల దర్శకుడు వహించిన నా ప్రియమిత్రుడు సూర్యప్రకాష్ ఈరోజు తెల్లవారుజామున భగవాన్ దగ్గరికి చేరుకున్నారనే వార్త ఎంతో దిగ్భ్రాంతికి గురిచేస్తుందని, నిన్న కూడా అతనితో మాట్లాడాను. అస్థిర జీవితంలో అతని ఆకస్మిక మరణం నన్ను బరువెక్కించింది. ఆయన మృతితో బాధలో ఉన్న ఆయన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తున్నాను అంటూ రాసుకొచ్చారండి. సో ప్రస్తుతం ఈ పోస్ట్ అనేది నెట్టింట వైరల్గా మారిందండి. ఏదైతే హీరో శరత్ కుమార్ ఎమోషన్ అవుతూ రాశారో ఆ పోస్ట్ అనేది. సో ఇదండి ఇప్పటి వరకు తాజా సమాచారం.